హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashion. Support చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. ఈరోజు వీడియోలో అటుగా చాలా రోజుల తర్వాత వచ్చిందండి, చూపిస్తాను. చిన్న వీడియో అనమాట. సో కావాలి అనుకునే వాళ్ళు మిస్ చేసుకోవద్దు అండ్ వినండి అండి వీడియో అయితే మీకు కావాల్సిన ప్రోడక్ట్ దగ్గరైనా అండ్ ఇంట్రొడక్షన్. ఓకే, సో చూద్దామండి. చూసే ముందు ఎలా బుక్ చేసుకోవాలి, మీకు నచ్చిన ప్రోడక్ట్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని అవైలబిలిటీ చెక్ చేసుకుని ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుందండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయాలి, సరేనా? వాట్సాప్లో కాల్స్ చేయొద్దండి దయచేసి, ఎందుకంటే వాట్సాపే ఈ మధ్య నేను ఏం జరుగుతుందో తెలియడం లేదు. అందుకనే ఓన్లీ వాట్సాప్లో పిక్ తీసుకొని స్క్రీన్ షాట్ పెట్టండి. ఓకే, ఇది క్యాష్ ఆన్ డెలివరీ లేదు. అండ్ అడ్రస్ విషయంలో అస్సలు సీరియస్నెస్ ఉండడం లేదండి. రిటర్న్ వచ్చిందనుకోండి అనవసరంగా షిప్పింగ్ వేస్ట్ అవుద్దండి, మళ్ళీ పే చేయాల్సి ఉంటుంది. ఓకేనా? రిటర్న్స్ ఎక్స్చేంజెస్ ఏమీ ఉండవండి. మీకు నచ్చితేనే బుక్ చేసుకోండి. సైజ్ బ్యాంగిల్ సైజ్ ఇష్యూలోని కానీ రింగ్స్ కానీ ఎక్స్చేంజెస్ ఉండవు. క్లియర్గా ఇక్కడే స్కేల్తో చూపిస్తాను, మరీ మరీ చెక్ చేసుకుని బుక్ చేసుకోండి. మీకు మీరు టూ సిక్స్ అనుకుంటున్నారు, కానీ నేను ఇక్కడ టూ సిక్స్ అని చెప్పింది చిన్నగా అనిపించింది అనుకోండి, మీకు స్కేల్తో మీ బ్యాంగిల్ చెక్ చేసుకుంటారు కదా, టూ ఎయిట్ బుక్ చేసుకోండి అండి. ఓకేనా? మరీ మరీ చెప్తున్నాను. ఇవాళ bangles bangles విషయంలో నేనండి చెక్ చేసుకోరు క్లియర్గా. సో ఎక్స్చేంజ్ అని అంటే ఉండదు కాబట్టి క్లియర్గా చెక్ చేసుకుని బుక్ చేసుకోండి. డిటీడీసీఆ పోస్ట్ కావాలా అనేది అడ్రస్ కంప్లీట్గా పెట్టి కింద మెన్షన్ చేయండి. పోస్ట్ అయితే మేము రెస్పాన్సిబిలిటీ తీసుకోలేకపోతున్నాం అండి, గవర్నమెంట్ సర్వీస్ కదా, సో వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వడం లేదు. సో మీకు మ్యాక్స్ డిటీడీసీ వేయించుకోవడానికి ట్రై చేయండి. నార్త్ వాళ్ళకి డిటీడీసీ కావాలి అని అంటే ఎక్స్ట్రా షిప్పింగ్ పడుతుంది. ఓకేనా? పోస్ట్ వేయమంటే వేస్తాం, అది మీ ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ పైన. ఓకే, అండ్ ట్రాకింగ్ ప్రొవైడ్ చేసిన తర్వాత చెక్ చేసుకోవటం మర్చిపోవద్దండి. అందరూ వదిలేస్తున్నారు వస్తుందిలే అని, అలా చేయొద్దు. ఎందుకంటే ఎక్కడైనా ఆగిపోయింది అనుకోండి, వెంటనే కంప్లైంట్ రేజ్ చేస్తే వాళ్ళు మూవ్ చేస్తారు. ఓకేనండి. ఇది two to four days dispatch time, five to seven days delivery time. ఈ టైంలో మీకు డిస్పాచ్ అవ్వ ట్రాకింగ్ నెంబర్ రాకపోయినా పార్సిల్ పిక్ నేను పంపించగానే మ్యాక్స్ నేను టూ టు ఫోర్ డేస్ అని పెడతాను, కానీ నెక్స్ట్ డేనే చాలా వరకు డిస్పాచ్ చేస్తానండి. ఎప్పుడో కొంచెం ఎక్కువ బాగా వర్క్ ఉండి లేదంటే వీడియోస్ ఇలా ఆ టైంలో తప్ప మ్యాక్స్ నేను ఎన్ని పార్సిల్స్ ఉన్నా సరే చాలా వరకు మూవ్ చేసేస్తాం. మీకు వెంటనే ట్రాకింగ్ కూడా పెడతాను. నెక్స్ట్ డే డిస్పాచ్ చేసేది నేను ముందు నైట్ కూడా పెట్టేస్తుంటాను. సో చూ చూసుకోవటం మర్చిపోవద్దు. ఓకేనా? ఇంకా డీటెయిల్స్ కొత్తగా బుక్ చేసుకునే వాళ్ళు ప్రతి డిస్క్రిప్షన్లోని వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది, అన్ని డీటెయిల్స్ అక్కడ ఉంటాయి. ఒకసారి చదువుకునే బుక్ చేసుకోండి, ఎందుకంటే రిటర్న్ పాలసీ ఇవన్నీ అక్కడ ఉంటాయి. అన్బాక్సింగ్ వీడియో గురించి ఒకసారి చెక్ చేసుకుని బుక్ చేసుకోండి. అండ్ పిక్స్ నేను నాకు అవ్వదండి దయచేసి, మరి పిక్స్ పెట్టకపోతే ఎందుకు <laughs> సేల్ చేసుకుంటున్నా అలా అనుకోవద్దు. ఇద్దరు పిల్లలతో ఉన్నాను, నాకు అవ్వదండి పిక్స్. ఓకేనా? ఏదో నా వచ్చిన ఆర్డర్ వరకు సరే అని చెప్పి తీసుకుంటా. రింగ్స్ విషయం ఇంకా చాలా కష్టం అండి సైజ్ చూసి చెప్పేది, అందుకని ఈ మధ్య రింగ్స్ కూడా చేయడం లేదు. పిక్స్ అవ్వదు. కావాలి అంటే వీడియో చేసినవే, మాకు టైం లేదు వీడియో జస్ట్ మీరు టూ ఎక్స్ స్పీడ్లో చూసేయండి స్కిప్ చేసుకుంటూ, అండ్ విని బుక్ చేసుకోండి. వినండి అండి మీకు కావాల్సిన ప్రోడక్ట్ దగ్గర అయినా సరే. ఓకే, ఇది లే లేదంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు, అక్కడ పెడతాను ఉన్న ప్రో ఉన్న ప్రోడక్ట్స్ వీడియో చేసిన రోజు. ఓకే, ఇదండి. ఇంకేమైనా డౌట్స్ కొత్తగా చూసేవాళ్ళు నిజంగా పంపిస్తారని డౌట్ ఉంటే మన ప్రోడక్ట్ రివ్యూస్ అన్నీ పోస్ట్లో కమ్యూనిటీ ట్యాబ్లో ఉంటాయి, ఒకసారి చూసుకోండి. లేదు అని అంటే ఒకేసారి బల్క్గా బుక్ చేసుకోకుండా ఒక చిన్న ప్రోడక్ట్ బుక్ చేసుకొని క్వాలిటీ తెలుస్తుంది, నిజంగా పంపిస్తారు లేదా అని తెలుస్తుంది కదా, చిన్న ప్రోడక్ట్తో స్టార్ట్ చేయండి. ఓకే, ఇదండి. ఇంకేమైనా చెప్పకపోయినా డీటెయిల్స్ అంతా డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేసుకుని బుక్ చేసుకోండి. అండ్ bangles విషయంలో ఏదైనా సరే నో ఫిక్స్డ్ ప్రైజెస్ ఉంటాయండి, no exchange, no returns, no C O D. ఓకేనా? సో మాకు కావాలి అనుకునే వాళ్ళే బుక్ చేసుకోండి. లైక్ మనకి ప్యూర్ పంచలోహం డాలర్తో అయితే వచ్చేసిందండి ఇవి. ఓకేనా? సో డిటాచబుల్, ఇవి ఎక్కువ అడుగుతూ ఉంటుంటారండి, టూ మంత్స్ అలా అయిపోయింది, మళ్ళీ తీసుకొచ్చాం. బట్ ఇవే అవైలబుల్గా ఉన్నాయండి. వితౌట్ గాడ్ మోటివ్ అయితే ఎక్కువే ఉన్నాయి. సో మీకు కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి, డిటాచ్ చేసుకోవచ్చు. బ్యాక్ క్లోజ్డ్ అండి, అందుకే కాస్ట్ పడుతుంది మనకి. ఓకే, ప్యూర్ పంచలోహం dollar with single metal chain, కంప్లీట్గా ఒకటే పాలిష్ వస్తుంది. సో నచ్చిన వాళ్ళు మిస్ మిస్ అవ్వద్దండి. ఈ ఈ చైన్ తీసుకొని రెండు వైపులా డిజైన్ వచ్చింది చూడండి. ఓకే, సో రెండు వైపులా యూజ్ చేసుకోవచ్చు, వేరే డాలర్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. విత్ బ్యాక్ చైన్తో పాటుగా మీకు వస్తుంది. ఓన్లీ డాలర్ ఈ చైనే కాదండి, బ్యాక్ చైన్ కూడా ఇస్తాము. బిగ్ సైజ్ వస్తుంది లక్ష్మీ అమ్మవారిది. సో కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇదిగోండి బ్యాక్ చైన్, సరేనా? ఇలా వస్తుంది. ఇదిగోండి స్టోన్ దగ్గర ఇలా ఉంటుంది చూడొచ్చు. సో నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. Six ninety nine free shipping, six ninety nine with free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఓన్లీ మీకు ఇది నాను ఒకటి కావాలంటే కనుక three thirty rupees. Only dollar అయితే రాదండి, ఓన్లీ నాను కావాలంటే ఇస్తాము, త్రీ థర్టీ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? ఇలా కావాలి అని అనుకుంటే six ninety nine free shipping. And అన్నీ ఇంచుమించు ఒకేలా ఉంటాయండి డాలర్స్. సో ఏదైనా ఓకే అన్న బుక్ చేసుకోవచ్చు, లేదంటే పిక్ పెట్టండి, నేను అవైలబిలిటీ చెప్తాను, చూసుకోండి స్టోన్స్. ఓకేనా? సో బ్యాక్ క్లోజ్డ్, మనకి ఇక్కడ ఇలా వేసి ఫిక్సింగ్ చేస్తారండి స్టోన్ అనేది. కావాలి అనుకునే వాళ్ళు చక్కగా బుక్ చేసుకోవచ్చు. Six ninety nine free shipping, Lakshmi అమ్మవారితో వస్తుంది నాను. Six ninety nine free shipping. మంచిగా నారు చేతిలో చూసుకోండి సైజ్ అనేది. ఇది ఒక మోడల్, అన్నీ కొంచెం కొంచెం లైట్ డిఫరెన్సెస్ ఉన్నాయన్నమాట. ఓకేనా? సో ఇది కావాలంటే ఇది తీసుకోండి, six ninety nine free shipping. అన్నీ డిటాచబుల్, బ్యాక్ క్లోజ్డ్. వైట్ అయితే ఒక్కటే పీస్ ఉందండి లక్ష్మీ అమ్మవారిది. ఫుల్ వైట్లో కావాలి అంటే ఫుల్ వైట్ తీసుకోండి. Six ninety nine free shipping. మీకు టోటల్గా సెవెంటీన్ ఇంచెస్ అయితే వస్తుంది, seventeen to eighteen, only chain with back chain అనమాట. సో సరిపోతుంది హెల్దీ నెక్ వాళ్ళకైనా. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. నేను నిన్న లెంత్ అనేది స్కేల్తో కాదు టేప్తో చెప్పాను. టేప్లో ఉండేదన్నా స్కేల్లో ఉండేదన్నా మార్కింగ్ ఒక్కటేనండి, దేంతో చెప్పినా అదే మార్కింగ్ కదా, సెంటీమీటర్ ఇంచెస్.
సో ఇదొకటి six ninety nine free shipping. అన్నీ ఒకటే. సో చూసుకోండి, నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. సో నచ్చిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. జస్ట్ చిన్న స్టోన్ డిఫరెన్సెస్ అంతే. ఓకే, ఓకేనా? Six ninety nine free shipping. Next without god motif అండి, సేమ్ డిస్క్రిప్షన్, పంచలోహం డాలరు. ఓకే, బ్యాక్ క్లోజ్డ్ వస్తుంది. నంబర్ ఆఫ్ స్టోన్స్ బట్టి మనకి ప్రైజింగ్ ఉంటుంది, తెలుసు కదండి. టూ సైడ్స్ యూజ్ చేసుకోవచ్చు. ఓన్లీ నాను కావాలంటే త్రీ థర్టీ రూపీస్. సో మీకు నచ్చిన డిజైన్ స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి అండి. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. సో మీకు ఒక డిస్క్ పెట్టారు, ఇది లేదు అని చెప్తే మీరు నెక్స్ట్ ఇది పంపించడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఓకేనా? సో స్క్రీన్ షాట్ తీసుకోండి. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Six fifty with free shipping. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. డిటాచబుల్ డాలర్ నానులు, సో మిస్ అవ్వద్దండి. ఎంత చక్కగా ఉన్నాయో చూడొచ్చు. చాలా సేల్ చేసామండి, ఎప్పటికప్పుడు అడుగుతూనే ఉంటారు ఓల్డ్ వీడియోస్ చూసి. బట్ రీస్టాక్ అనేది ఇప్పుడు అయింది, మళ్ళీ ఎప్పుడు అవ్వచ్చో. సో కావాలి అనుకునే వాళ్ళు ఇది కొంచెం క్యూట్గా చిన్న డాలర్గా వస్తుందన్నమాట. ఇలా ట్రయాంగిల్లో స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, విత్ బ్యాక్ చైనే వస్తుంది. ఇదిగో నెక్స్ట్ ఇది జస్ట్ బ్యాక్ చైన్ కూడా చూపిస్తున్నానండి. ఇందాక వరకు ఈ డిజైన్ చూపించాను కదా, బ్యాక్ పెడితే ఇట్లా ఉంటుంది. టూ సైడ్స్లో వేసుకోవచ్చు, డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది. Okay, multi colour, full white తక్కువే ఉన్నాయండి, తక్కువే వేసుకోవచ్చాం. ఫుల్ మల్టీ కలర్ ఉంటుంది, లేదంటే ఇలా కెంపు వైట్ కలర్లో ఉంటుంది. Okay, six fifty free shipping. Screen shot తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. Next full white, full white చూడండి, స్టోన్ దగ్గర కూడా చూపిస్తున్నాను, ఇలా ఉంటుందండి స్టోన్స్. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. Six fifty free shipping, full white ఇది. నెక్స్ట్ ఇది అన్నీ కూడా డిఫరెంట్ అండి, బట్ ఒక్కటే ప్రైస్, చాలా చిన్న చేంజెస్ ఉంటాయంటే కొన్నిటికి ఇక్కడ వేరుగా వస్తుంది, డా ఈ కింద డాలర్ ఒకేలా ఉన్నా సరే అట్లా అనమాట. Six fifty free shipping. ఇది కావాలనంటే ఇది తీసుకోండి. ఒక త్రీ ఫోర్ ఒకేసారి స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోనండి. ఒకవేళ ముందుది అయిపోయిందంటే నెక్స్ట్ మీకు ఆర్డర్ ప్రిఫరెన్స్ ఉంటుంది కదా, నెక్స్ట్ ఇది పెట్టచ్చు. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదొకటి six fifty free shipping, six fifty free shipping. చూడండి షైన్ కూడా.
ఓకేనా? ఇవి మల్టీ కలర్ అనమాట. అన్నీ డిటాచ్ చేసుకోవచ్చు అండి చక్కగా, చాలా బాగుంటాయి. సైడ్ డిస్టర్బెన్స్ ఉంది ఏమనుకోవద్దండి, వర్క్ జరుగుతుంది ఇది. ఓకే, ఇవి మొత్తం మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఏదైనా six fifty free shipping. Next పంచలోహం జుమ్కాస్ అండి, ఎప్పుడు చూపిస్తాం కదా అటుఐకి మ్యాచింగ్. ఇవి తక్కువే ఉన్నాయండి, ఒక్కొక్క కలర్లో అలా వచ్చాయి. కావాలి అంటే తెప్పిస్తాం. సో మీరు మ్యాచ్ చేసుకోవచ్చు, డిటాచ్ చేసుకోవచ్చు జుమ్కాని, ఓన్లీ స్టడ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది కూడా బ్యాక్ క్లోజ్డ్ చూసుకోండి, స్క్రూ ఇలా వస్తుంది. సో మందం చూసుకున్నారు కదా, స్టడ్ బ్యాక్ క్లోజ్డ్ వచ్చింది, డిటాచబుల్ జుమ్కాస్. సో చాలా మంచిగా వస్తాయి. ఇదిగోండి మీడియం సైజులో ఉంటాయండి. ఓకే, పంచలోహం జుమ్కాస్ కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. Six fifty free shipping, six fifty with free shipping అండి. ఇవి కూడా చిన్న చిన్న చేంజెస్ వస్తుంటాయి. మల్టీ కలరే వచ్చింది అనుకోండి, కొంచెం ఇక్కడ స్టడ్ డిజైన్ చేంజ్ అవుతుంది, జుమ్కా డిజైన్. సో మాకు ఓకే అనుకునే వాళ్ళు కలర్ సేమ్ కావాలి బట్ డిఫరెంట్ స్టడ్ వచ్చినా పర్లేదు అనుకున్నా బుక్ చేసుకోవచ్చు. Okay, six fifty free shipping. చూడండి చాలా బాగుంటాయి. ఇదిగోండి, కావాలి అంటే ఇలా మ్యాచ్ చేసుకోవచ్చు. బంగారంలా ఉంది కదా షైనింగ్ అంతా. ఇవి మీడియం వెయిట్లో ఉంటాయండి, మరీ లైట్ వెయిట్ కాదు. ఓకే, బట్ క్యారీ చేయవాలి, ఎందుకంటే బ్యాక్ ఓపెనే కదా, కింద జుమ్కా అయితే హెవీ వెయిట్ కానే కాదు. సో కావాలి అనుకుంటే మిస్ అవ్వద్దండి. ఇదిగోండి కామ్ మనం ఈ రెండు ఇలా పెట్టుకుంటే ఇలా ఉంటుంది. మీరు ఇంకేదైనా వేరే జుమ్ వేరే చాలా చూపించాం కదా మల్టీ కలర్, వాటితో అయినా మ్యాచ్ చేసుకోవచ్చు. లేదు మా దగ్గర అట్టిగా ఉంది నాకు జుమ్కా ఒకటి కావాలన్నా తీసుకోవచ్చు. ఇదిగోండి ఈ స్టడ్ ప్యాటర్న్ చేంజ్ అయింది చూసారా, ఇట్లా రూబీ వైట్. ఒకవేళ ఇలా కావాలి అని అంటే ఇలా తీసుకోండి. జస్ట్ నేను మ్యాచింగ్ చూపిస్తున్నా. జుమ్కాస్ అయితే సిక్స్ ఫిఫ్టీ, ఇదైతే సిక్స్ ఫిఫ్టీ తెలుసు కదండి. లక్ష్మీ అమ్మవారి డాలర్స్ కూడా ఉన్నాయి కదా, సో ఆ నానుకు కూడా మ్యాచ్ చేసుకోవచ్చు సేమ్. వీటికి ప్రైస్ తీసుకోండి six fifty free shipping same అండి అన్నీ. మీరు అంటే ఒకదానికే చెప్పారు రెండో దానికని చెప్పి నాకు వాట్సాప్లో మెసేజ్ పెడుతున్నారండి. ఒక జుమ్కా చూపిస్తే అన్నీ ఒకటే ప్యాటర్న్ అండి, బ్యాక్ క్లోజ్డ్ వస్తాయి, same jhumkas, back closed detachable jhumkas, screw back. ఓకేనా? ఇదిగోండి ఫెస్టివల్స్కి అని చెప్పి అడుగుతున్నారండి, అందుకే మంచి నెక్లెస్లు అనమాట. సో ఇలా కావాలన్నా తీసుకోవచ్చు. చూడండి బాగుంది కదా.
నెక్స్ట్ ఫుల్ వైట్ అండి. చూసారు స్టడ్ ప్యాటర్న్ చేంజ్ అవుతుందండి. మాకు ఏదో స్టడ్ అయినా అంతా ఒకటే క్వాలిటీ అండి, జస్ట్ చిన్న డిఫరెన్సెస్ ఉంటాయి. ఓకే అనుకునే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి ఫుల్ వైట్. వైట్లో కావాలి అనుకుంటే వైట్ స్క్రీన్ షాట్ తీసుకోండి. Six fifty free shipping. అన్నీ ప్యూర్ పంచలోహం అండి. ఓకే, డిటాచబుల్. ఇవి ఇంకా మూవ్ అవుతాయండి, మనకి కరెక్ట్గా మేకింగ్ నుంచి వచ్చాయి కదా, చూసుకోవచ్చు. అండ్ లేదు నాకు ఇదే స్టడ్ కావాలి అనుకునే వాళ్ళు పర్టికులర్గా చెప్పండి. ఏ ఏం ఏదైనా పర్లేదు అనుకునే వాళ్ళు మీరు పిక్ పెట్టి వదిలేయచ్చు, మళ్ళీ దాన్ని బట్టే ఉంటుంది. ఓకేనా? ఎందుకంటే మీకు ఇదే కావాలి అని అనుకున్నప్పుడు చెప్పడం బెటర్ కదా అది. సో చూసుకోండి. నెక్స్ట్ మ్యాచింగ్ వంకీ రింగ్స్ కూడా వచ్చేసాయి. ప్యూర్ పంచలోహం, బ్యాక్ క్లోజ్డ్ అండి, క్లోజ్డ్వి. ఓకేనా? మొన్న ఓపెన్వి చూసాం కదా, ఇది డబల్ లైన్లో వస్తాయి, back closed. Same colour, full pink ఉంటుంది, పింక్ వైట్ ఉంటుంది, మల్టీ కలర్. సో ఇవి గోల్డ్ లాగా ఉంటాయి. ఇవి బిగ్ సైజ్. మొన్న సింగిల్ లైన్వి సన్నగా బ్యాక్ ఓపెన్ వచ్చినవి కొంచెం చిన్న సైజ్ అండి. ఇవి కొంచెం పర్లేదు, బిగ్ సైజ్ వస్తాయి. ఇవి వైడ్గా ఉంటాయండి, కానీ గట్టిగా ఉంటాయి, మరీ ఈజీగా ఓపెన్ చేసేసుకునే టైప్ అయితే కాదు. ఓకేనా? సో నార్మల్గా మనకి ఇవి ఇదిగోండి సెవెంటీన్ వరకు కూడా వచ్చాయండి. సో ఇంకొంచెం వైట్ చేసుకుంటే పెద్ద సైజు అలా కూడా సరిపోతాయి కదా, చూసుకోండి. ఈ కొంచెం మాకు వైట్గా కావాలి పెద్దగా అనుకునే వాళ్ళు తీసుకోవచ్చండి. టూ కలర్స్ ఉన్నాయి చూసారు కదా, pink with white, pink with white, back closed వస్తుందండి, చూసుకోండి. Three fifty free shipping, three fifty free shipping. Screen shot తీసుకోండి. అండ్ అట్టిగా వాటికి మ్యాచింగ్ ఇందాక జుమ్కాస్ ఇవన్నీ కూడా ఒక్క సెట్లో తీసుకోవచ్చు. చక్కగా ముందు వచ్చే మ్యారేజెస్కి ఫంక్షన్స్కి మంచిగా సెట్ అవుతాయి, అచ్చం గోల్డ్ లాగా అనమాట. ఓకేనా? Three fifty free shipping. So చూసుకోండి, త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. వైట్లో చూడండి స్టడ్ మోడల్స్ కూడా చూపిస్తున్నాను. ఓకే, ఏదైనా ఒకేలా ఉంటాయండి, డిఫరెన్సెస్ ఏమి ఉండవు, జస్ట్ చిన్న స్టడ్ చేంజ్. ఓకేనా? నెక్స్ట్ అందరూ జుమ్కాస్ పెట్టుకోవాలని లేదు కదండి, కొంచెం పెద్దవాళ్ళు ఉండొచ్చు, నానూలు మ్యాక్స్ పెద్దవాళ్ళు కూడా ప్రిఫర్ చేస్తుంటారు కదా అట్టిగా. సో స్టడ్స్ ప్రిఫర్ చేసే వాళ్ళ కోసం స్టడ్స్ వి ఇవి మ్యాచ్ చేసుకుందామని అనుకుంటే ఓకేనా. బ్యాక్ క్లోజ్డ్ స్టడ్స్ స్టడ్స్ వస్తాయి, లైట్, మరీ హెవీ వెయిట్ కాదండి, ఫుల్గా చూసుకోవచ్చు. కంప్లీట్ అలా క్లోజింగ్ అన్నట్టు కాకుండా స్క్రూ బ్యాక్లో వస్తాయి.
చూసారా ఇలా. అండ్ ఇది ఈ డార్క్ ఉండేది పంచలోహం స్టడ్స్ ఎప్పుడు కూడా లైట్ వెయిటే ఉన్నాయండి, అంత పెద్దవి కాదు, హెవీ వెయిట్ ఏం లేవు. సో ఇది బ్రాస్ వస్తుందండి పంచలోహ స్టడ్స్ ఎప్పుడు కూడా, ఓకేనా. సో దీనికి పొడుగ్గానే ఇచ్చారు, కొన్నిటికి చిన్న చిన్న ఉంటాయి. వీటికి మత్తి వచ్చినంత వరకు మనకు తెలియదండి ఏదని. సో చూసుకోండి, లైట్ వెయిట్లో బ్యాక్ క్లోజ్డ్ స్టడ్స్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. సైజు అందరికీ తెలియడం లేదు మాకు, బిగ్గా స్మాల్ అని అడుగుతున్నారు. నా వేళ్ళ పైన చూసుకోండి, ఇదిగోండి, ఎంత చేంజ్ దూరం పెట్టినా దగ్గర పెట్టినా వేళ్ళ సైజ్ అయితే మారిపోదు కదా. నా ఒక్క ఫింగర్ కవర్ చేసింది స్టడ్ పెట్టినప్పుడు. ఓకే, మరీ అంత పెద్దవి కాదు, మీడియం అనమాట, ఓకేనా. ఆర్టీఐకి మ్యాచ్ చేసుకుంటాం. ఏం మీరు మ్యాచ్ అవుతుందా లేదా అని అనుకుంటే రెండు ఫోటోలు పక్క పక్కన పెట్టుకొని రెండు స్క్రీన్ షాట్లు తీసుకుంటారు కదండి, ఆ పక్క పక్కన పెట్టుకొని చూసుకోండి. ఇదిగోండి చూసారు కదా, ఒక్కటే మ్యానుఫ్యాక్చరర్ అండి ఇవన్నీ కూడా, అందుకని ఒక్కసారి వస్తాయన్నమాట. ఎప్పుడు చూపిస్తాను. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. స్టడ్స్ కావాలి అని అనుకుంటే మీకు మంచి ప్రైస్లోనే వస్తుంది, ఫోర్ నైంటీ నైన్ ఆ వర్త్ అనమాట. ఇవి వచ్చేసి మనకి three ninety nine free shipping అండి, three ninety nine free shipping. Screen shot తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇంచు చిన్న చిన్న డిఫరెన్సెస్ అంతే, ఓకేనా. అన్నీ కూడా త్రీ నైంటీ నైన్. ఇది పింక్ విత్ వైట్. నాను పక్కన పెట్టి చూపిస్తాను, ఒకసారి చెక్ చేసేసుకోండి, మ్యాచ్ అవుతుంది లేదా అనే డౌట్ ఉండకూడదు కదా. సో ఇదిగోండి, ఓకే, ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసుకోండి. అన్నీ చూపిస్తున్నా టకాటకా, అంటే వచ్చిందే రావచ్చు డిజైన్, బట్ మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకోండి. చిన్న చిన్న డిఫరెన్సెస్ ఉంటాయి అంతే. ఇది కూడా ఓకేనా, మ్యాక్స్ చూడొచ్చు. ఓకే, ఇది రౌండ్గా ఉంది, మల్టీ కలర్. ఇక్కడ వచ్చేసి చిన్నగా ఫ్లవర్ ప్యాటర్న్ లాగా వచ్చింది. మీరు ఏది కావాలంటే అది తీసుకోండి. మీడియం లైట్ వెయిట్లోనే ఉంటాయి, మీడియం సైజు. నా వరకు మీడియం అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి మీడియం అంటే కొంతమంది చిన్నగా ఆలోచించుకుంటారు. నా వేళ్ళ పైన ఒక ఫింగర్ సైజ్ అలా వచ్చింది చూసారు కదా, కొంచెం పెద్దగా. ఓకే, ఇదిగోండి. సో కావాల్సినంత స్టాక్ ఉంది, మిస్ చేసుకోవద్దు నచ్చిన వాళ్ళు. అండ్ దగ్గరకు కూడా చూపిస్తున్నాను మీకు క్వాలిటీ చూసుకోండి, ఓకేనా. ఇది ఓకే, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి.
నెక్స్ట్ అట్టయ్యతో పాటు మంచి ప్రైస్లో బ్లాక్ బీడ్స్ అండి. Okay, different beads. ఇది సింగిల్ మెటల్ పైన కాపర్ పైన కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ వచ్చిన బ్లాక్ బీడ్స్ అండి. బడ్జెట్లో వస్తాయి. నార్మల్గా పంచలోహ గోల్డ్ సిల్వర్ అయితే రాదు. గోల్డ్ సిల్వర్ వస్తే తెలుసు కదండి, ఇలాంటి చైన్ ఎయిటీన్ ఇంచెస్ది మనకి సిక్స్టీన్ హండ్రెడ్ సెవెంటీన్ హండ్రెడ్ అలా పడుతుంది. ఇది కూడా మొత్తము ఓకే తాళి సెట్ లాగా మనకి ఇలా వచ్చేస్తుంది బ్లాక్ బీడ్స్తో పాటుగా. బాగుంది, మంచి ప్రైస్లో. లెంత్ అంటారా, లెంత్ ఎయిటీన్ ఇంచ్ అండి, eighteen inch length. Screen shot తీసుకోండి ఒకసారి. ఇదిగోండి స్టాక్ అయితే ఉంది. అయిపోయిందని అంటున్నానని అడుగుతున్నారు, ఒక్కటే ఉందా అని చెప్పి అడుగుతున్నారు, అందుకనే చూపిస్తున్నాను కదండి. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది. ఇలా three ninety nine free shipping అండి. చైన్ ప్యాటర్న్ కూడా చూసుకున్నారు కదా, three ninety nine free shipping. Width వచ్చేసి మనకి చైన్ టూ ఎంఎం విడ్త్ ఉంటుంది, టూ పాయింట్ ఫైవ్ ఎంఎం అలాగా మీడియంలో. నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోవద్దు. గోల్డ్ ఎలాగూ ఈ టైంలో చేయించుకునే కష్టం కాబట్టి చాలా మీరు ఫంక్షనల్ వేర్ యూజ్ చేస్తే చాలా ఇయర్సే వచ్చేస్తుంది. అంటే లేదా డైలీ వేర్ అనుకుంటే కనుక ఈ పాలిష్ మనకి చెమటంతా పట్టని వాళ్ళకి మరీ హెవీ కాకుండా డైలీ వేర్ అనుకుంటే ఆరు నెలలు ఇస్తారండి. ఓకే, తాళీ చైన్స్ ఇవన్నీ ఒకటే మ్యానుఫ్యాక్చర్ అండి. వీళ్ళ దగ్గర బాగా మంచిగా బడ్జెట్లో వస్తాయి. అండ్ కలర్ కూడా అంత త్వరగా ఫేడ్ కాని కాదండి. చాలామంది తాళీ చైన్స్ మళ్ళీ మళ్ళీ తీసుకునే వాళ్ళు, వాడిన తర్వాత మీ దగ్గరే తీసుకున్నామండి అని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. సో మీరు ఒకసారి కమ్యూనిటీ కూడా చెక్ చేయొచ్చు సేమ్. సో మీకు ఈ నచ్చితే చక్కగా ప్రిఫర్ చేయొచ్చు. Budget piece three ninety nine, S హుక్తో వస్తుంది. అండ్ ప్యాటర్న్ చూసారు కదా బ్లాక్ బీడ్స్దే, ఇదిగోండి చైన్ ప్యాటర్న్ కూడా దగ్గరగా చూసుకోవచ్చు. ఇలా చిన్నగా హ్యాండ్ మేకింగ్ వస్తుంది మధ్యలో, మళ్ళీ చైన్, మళ్ళీ టూ బ్లాక్ బీడ్స్, ఒక గోల్డ్ బీడ్ అలాగా. అండ్ మీకు ఇంత బ్రాడ్గా ఉంది, కొంచెం వైడ్ అని అనుకుంటే జస్ట్ ఇది తీగ అండి, మైక్రోప్లేటెడ్ తీగ కాబట్టి ఇలా చిన్నగా కూడా చేసుకొని ఇలా ఉంటుంది. ఓకే, బాగుంటుందండి. ఇదిగోండి ఇలా అయినా ఓకే, వైడ్ వద్దు అనుకునే వాళ్ళు ఎలా అయినా వేసుకోవచ్చు. బాగుంది చూసారా. నెక్స్ట్ మనకి ఇవి స్టాక్ అయితే వచ్చేసిందండి, రెడీగా ఉంది. సో అడిగిన వాళ్ళు అందరూ మిస్ చేసుకోవద్దండి, చాలా టైం పడుతుంది కదా మేకింగ్కి. ఇది వచ్చేటప్పటికి పంచలోహం కాదండి, మరీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే చెప్పాను కదా సేమ్ బ్లాక్ బీడ్స్ లానే అండి. ఇవి పంచలోహంలో తీసుకున్నామే అనుకోండి, పాలిషింగ్ వేయటం వేయించుకున్నప్పుడు పర్ల్ కరిగిపోద్దండి. సో సెకండ్ టైంకి రీపాలిషింగ్ పనికిరాదు అంది పంచలోహం తీగతో పాలిష్డ్ తీసుకున్నప్పుడు. సో కాబట్టి సో బడ్జెట్లో కాపర్ బేస్డ్ తీగ విత్ కంప్లీట్ మైక్రో పాలిటీ పాలిషింగ్లో వస్తుంది. మైక్రో ప్లేటెడ్ తీగ, బడ్జెట్ పీస్ అండ్ పర్ల్స్ కూడా మనకి మంచిగా మంచి క్వాలిటీ వస్తాయి, కానీ రియల్ పర్ల్స్ కాదండి. ఓకేనా? మాకు ఈ తీగకు తగినట్లుగా సో మనకి బడ్జెట్లో వేసిన పర్ల్ ఇలా కావాలి, రైస్ పర్ల్స్ అనమాట. సో కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. బడ్జెట్ పీస్ చాలా సేల్ చేసామండి. మీరు ప్రీవియస్ వీడియోస్ చూసుంటే ఎన్ని ఉంటాయో, వస్తూనే ఉంటాయి. ట్వంటీ ఫోర్ ఇంచెస్ ప్లస్ ఇలా ట్వంటీ నైన్ ఇంచుమించుగా twenty eight to twenty nine inches అనమాట. మేకింగ్ నుంచి వచ్చింది కదా, కాబట్టి ఇలా మీకు రెండు యూసేజెస్కైనా ఇంకా ఫ్లెక్సిబిలిటీ వస్తుంది. లేదు మీరు స్లోగా ఇలా అన్నా సరే నీట్గా అయిపోతుంది. టూ లైన్స్లో వస్తుంది. Twenty eight to twenty nine ఇంచ్లో pearl Mala, complete handmade మాల చూసుకోవచ్చు. గోల్డ్ తీగలాగా ఉంటుంది. ఇవి ఫంక్షనల్ వేర్ యూజ్ చేస్తే బాగా లైఫ్ వస్తుందండి. ఎలాగో డ్రెస్సెస్ పైనే కదా వేసుకుంటారు, చెమటంతా పడితే జాగ్రత్తగా ఆరబెట్టేసి మళ్ళీ కవర్లో స్టోర్ చేసేసుకోండి. ఓకేనా? సో స్క్రీన్ షాట్ తీసుకోండి. నచ్చిన వాళ్ళు ఈ ఈ షేడ్ వైట్ పర్ల్ నచ్చిన వాళ్ళు, తీగ నచ్చిన వాళ్ళు చాలా బాగుంటుంది. చాలా బడ్జెట్ పీస్, డబల్ లైన్లో స్క్రీన్ షాట్ తీసుకోండి. Four fifty free shipping. Thirty inch అంటే డబుల్ లైన్, మనకి సింగిల్ లైన్ ఈ ప్రైస్ పడుతూ ఉంటుంది. Four fifty free shipping. Screen shot తీసుకుని వాట్సాప్ చేసేయండి. మనకి పంచలోహం విత్ పాలిష్ అయినా అన్ని నెలలు వస్తుంది, సింగిల్ మెటల్ అయినా అన్ని నెలలే వస్తుంది. బట్ పంచలోహం వచ్చేటప్పుడు గోల్డ్ సిల్వర్ వేస్తారు కాబట్టి చాలా ఎక్కువ ప్రైసెస్ ఉంటాయి ఇది. ఓకేనా? సో ఇదండి వాళ్ళ కలెక్షన్. ఒక చిన్న వీడియో అనమాట, న్యూ స్టాక్ రాగానే టక్కున అప్లోడ్ చేద్దామని చేసాము. Thank you so much for watching అండి. ప్రతి ఒక్కరికి కూడా చెప్పాను కదా, గివ్ అవే అయితే వీక్లీ వన్స్ తీస్తామండి. లైక్ చేయండి, సో పార్టిసిపేట్ చేయండి అండి, ట్రై చేయండి. మంచి గివ్ అవే వస్తుంది కదా, మీకు మంచి వర్త్ ఇదే ఇస్తాను. లాస్ట్ టైం జుమ్కాస్ ఇచ్చాము కదా. సో లైక్ చేసి కమెంట్ చే కమెంట్ సెక్షన్లో వేసేయండి, సబ్స్క్రైబ్ చేసి ఉండాలి. ఇవి సింపుల్ రూల్స్ అండి. Thank you so much for watching అండి ప్రతి ఒక్కరికి కూడా. బాయ్.